హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అమ్మవారికి ప్రసాదంగా పెట్టే ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈజీగా చూపిస్తాను. ముందుగా చింతపండు పులిహోర తయారు చేసుకోవడానికి రైస్ని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతపండు పులుసు రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవడానికి తాలింపు పెట్టుకోవడానికి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, శనక్కాయ పప్పులు కూడా వేసుకుందాం. వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం లాస్ట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు అంతటిని రైస్లో వేసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో చింతపండు పులుసుని ఉడికించుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఈ పులుసుని కొంచెం టూ టు త్రీ మినిట్స్ బాగా దగ్గర పడేదాకా మరిగించుకోవాలి ఈ చింతపండు పులుసుని. ఈలోపు మనము ఈ తాలింపు వేసిన అన్నాన్ని వీటిని కలుపుకోవాలి. మనకి చింతపండు పులుసు ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ తాలింపు కలిపిన అన్నంలోకి ఈ చింతపండు పులుసుని కలుపుకుందామండి.
ఇప్పుడు పులిహోరని బాగా చేత్తో కలుపుకుందామండి. చేత్తో కలిపితే బాగా కలిసిద్ది. ఇదిగోండి, ఎంతో ఈజీగా అయిపోయే చింతపండు పులిహోర రెడీ అయింది. Please like and subscribe my channel. Thank you friends.